హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నానండి. ఈజీగా ఒక్క కొబ్బరికాయ ఉంటే మనకి నలుగురికి కొబ్బరి అన్నం చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీ రెసిపీ అనమాట. ఇంకేం ఎక్కువ పదార్థాలు కూడా ఇంట్లో ఉండే వాటితోనే మనం చేసుకోవచ్చు అనమాట. ముందుగా ఒక కొబ్బరికాయని తీసేసుకొని పగలు కొట్టుకోవాలండి. దాన్ని పగలు కొట్టుకున్న తర్వాత పీచు అంతా తీసేసి లోపల కొబ్బరిని మొత్తం తీసేసుకోవాలన్నమాట నీట్గా. చాలా ఈజీ అండి అసలు. ఇలా కొబ్బరికాయ ఉన్నప్పుడల్లా ఇలా చేసేసుకోవచ్చు. పిల్లలు ఉత్త కొబ్బరి ఇస్తే తినరు కదండి, అందుకని ఇలా చేసుకుంటే ఈజీగా టేస్టీగా ఉంటుంది. మనం కొబ్బరి చిప్పను నుంచి మొత్తం కట్ చేసుకున్నాం కొబ్బరిని. కట్ చేసుకున్న తర్వాత ఇలా పీలర్ తీసుకుని పైన లేయర్ని తీసేయాలన్నమాట, బ్లాక్గా ఉండేది. దాంతో పాటు వేస్తే మనకి రైస్ అంతా కూడా బ్లాక్గా కనిపిస్తుంది కొంచెము. నేనైతే ఇలా మొత్తం పీల్ చేసేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా తీసేసి సన్నగా కట్ చేసుకొని చేసుకుంటానండి. ఇలా చేస్తేనే బాగుంటుంది. మనకి బయట కొబ్బరి పొడి దొరుకుతుంది కదండి, వాళ్ళు కూడా ఇలా చేస్తారు కాబట్టి మనకి కొబ్బరి పొడి అనేది ఫుల్ వైట్గా కనిపిస్తుంటుంది అన్నమాట. మనం కొబ్బరి మొత్తం కూడా నేను ఒక కాయ తీసుకున్నానండి, పెద్ద కాయ, ఒక 4 మెంబర్స్కి రైస్కి సరిపోయిద్ది అనమాట. ఇలా మనం మొత్తం రెడీ చేసుకొని వీటిని సన్నగా ముక్కలు చేసుకోవాలండి. మనం మిక్సీ వేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దగా ముక్కలు వేసుకుంటే మిక్సీ జార్ తిరగదు. అందుకని వీటిని నీట్గా సన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం మిక్సీ చేసుకున్నాను చూడండి, ఎంత తెల్లగా ఎంత బాగుందో, మల్లెపువ్వులాగా అనిపిస్తుంది అలా చూస్తుంటే కనుక. వాటర్ అంటూ వేయకూడదండి, ఉత్త కొబ్బరిని మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు మనం పోపు రెడీ చేసుకుందాం అనమాట. ఒక బాండి పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు, మీకు ఏ కావాలో పోపు దినుసులు అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈలోపు మనం అన్నం రెడీ చేసుకుందాం. ఇది అన్నం వండుకుంటే ఈజీగా అయిపోతుందన్నమాట. ఒకవైపు అన్నం పెట్టేసుకొని అది అయిపోయేలోపు మనం ఇదంతా రెడీ చేసుకోవచ్చు. ఈ తాలింపు అంతా వేగిన తర్వాత పల్లీలు ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే క్యాష్నట్ వేస్తున్నాను, ఏదైనా వేసుకోవచ్చు. అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో స్పైసీ కోసం మిరపకాయలు వేస్తామన్నమాట. ఎందుకంటే పెప్పర్ అది ఇది వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, మనకి మొత్తం వైట్గా కనిపించాలి కాబట్టి. పోపు దినుసు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నం వండుకున్నాం కదండి, అదంతా కూడా ఒక బౌల్లోకి వేసుకోవాలి. దానిపైన మొత్తం మనం మిక్సీ వేసుకున్న కొబ్బరి మొత్తం కూడా వేసుకోవాలి. ఒక కాయ, పెద్ద కాయ తీసుకొని రెండు వైపులా చిప్పు ఉంది కదండి, కొబ్బరికాయ మొత్తం కూడా పౌడర్ చేసుకున్నాం, అది మొత్తం వేసుకుని కలుపుకోవాలండి. ఎక్కువగా కలపకూడదు, నలిగిపోతుంది. ఇది దీంట్లో టెక్నిక్ ఏంటంటే వేడి అన్నంలోనే కొబ్బరి కలిపితే బాగుంటుంది. కొంతమంది తాలింపు వేసిన తర్వాత కొబ్బరి అంతా వేసి కూడా ఫ్రై చేస్తారు, అప్పుడు ఎండిపోయినట్టు అనిపిస్తుంది. వేడి మీద కొబ్బరి వేసి కలిపితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం పోపు అంతా కూడా వేసేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా దీనికి సైడ్ డిష్ కూడా అక్కర్లేదండి. Okay friends.